సౌత్ పోస్ట్ రాసినటువంటి ఒక సంచలన కథనం చుట్టూ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక ఆసక్తికర చర్చ అయితే జరుగుతూ ఉంది. సౌత్ పోస్ట్ రాసిన ఒక సంచలన కథనం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జీలు, సీనియర్ జడ్జీలు కూడా, ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు సంబంధించి సీనియర్ జడ్జీలు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి పైన సీరియస్గా ఉన్నారు అని, విభజిత ఆంధ్రప్రదేశ్లో అయినా అంతకుముందు యునైటెడ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అయినా కూడా ఎప్పుడైనా హైకోర్టు నుంచి ఏవైనా బిల్స్ క్లియరింగ్ కోసం వెళ్తే వెంటనే వాటిని క్లియర్ చేసి పంపించేవాళ్ళు అని, కానీ ఫస్ట్ టైం ఇప్పుడే బిల్స్ పంపిస్తూ ఉంటే రకరకాల క్వరీస్తో విసిగిస్తున్నారు అని, రకరకాల ప్రశ్నలు, సంబంధం లేని ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు అని, దీని మీద హైకోర్టు జడ్జీలు చాలా సీరియస్గా ఉన్నారు అని, దసరా సెలవుల తర్వాత హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి దృష్టికి దీన్ని తీసుకెళ్ళి దీని మీద సీరియస్గా దృష్టి పెట్టబోతోంది హైకోర్టు అని చెప్పి వాళ్ళు రాసుకుంటూ వచ్చినటువంటి కథనం. వాళ్ళు రాసిన కథనం యథావిధిగా, the Andhra Pradesh High Court took a serious view of the state treasury department raising unusual queries in regard to bill submitted by it for payment. Highly placed sources in the High Court told South Post that such a step by the Treasury is unusual in the history of either the erstwhile undivided Andhra Pradesh or the bifurcated state. It is to be noted that if the High Court takes a serious view of the matter, it even has the power to impose a financial emergency. High Court కనుక దీని మీద సీరియస్గా దృష్టి పెడితే రాష్ట్రంలో ఆర్థిక ఎమర్జెన్సీ విధించే ఆ పవర్ కూడా హైకోర్టుకు ఉంది అని అన్నట్లు. The bills in question pertain to purchases made by the High Court for IT infrastructure at district, అంటే డిస్ట్రిక్ట్ కోర్ట్స్లో ఒక IT infrastructure purchase కోసం బిల్స్ పంపిస్తే, instead of clearing the bills forwarded by the High Court administration, the district treasurers concerned return them with queries. వాటిని క్లియర్ చేయాల్సినటువంటి జిల్లా ట్రెజరీలు అన్యూజువల్ ప్రశ్నలతోటి తిరిగి పంపించారంట. Senior judges who reviewed the matter pointed out that any bill sent by the High Court is expected to be cleared automatically. Returning bill has never happened in the past. It appears that they are raising queries with a view to delaying the payment owing to financial crunch. అంటే ఇది ఇంతవరకు చరిత్రలో ఎప్పుడూ ఇలా రిటర్న్ పంపించింది లేదని, ఇప్పుడు పంపించింది కూడా ఏవో కారణాలు ఉండి కాదు, పేమెంట్ కాసింత డిలే చేయాలనే ఉద్దేశంతో అట్లా రిటర్న్ చేస్తున్నారు అని, ఇది ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితికి అద్దం పడుతోంది అని చెప్పినట్లు సౌత్ పోస్ట్ ఒక కథనాన్ని రాసుకుంటూ వచ్చింది. Senior judges along with the administrative heads of the High Court are expected to take up the matter with the Chief Justice after the Dasara vacation to decide on the course of action. అమ్మో, ఆంధ్రప్రదేశ్ చాలా facing a tight fiscal situation అట. In just the first 5 months of this year, the state has already borrowed over 60% of its annual debt plan అట, raising questions about fiscal health అట. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి మీద ఎన్నో ప్రశ్నలు ఉన్నాయట. సంవత్సరంలో చేయాల్సింది ఫస్ట్ 5 నెలల్లోనే 60% అప్పులు చేసేసారట. ఇప్పటి వరకు హైకోర్టు ఎగ్జిక్యూటివ్ బాడీ అంటే కార్యనిర్వాహక వ్యవస్థతోటి క్లాషెస్ ఎందుకు లేని పోతూ వస్తున్నారట. ఇక ఇప్పుడు ఏదో ఒకటి తేల్చుకోవాలని చెప్పి చీఫ్ సెక్రటరీతో కానీ లేదా ఫినాన్షియల్ డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రిన్సిపల్ సెక్రటరీతో కానీ మీటింగ్ జరిగే అవకాశం ఉందట. యాక్చువల్గా ఇంతకుముందు కొన్ని మల్టిపుల్ టైమ్స్ వీళ్ళు ఇవన్నీ ఫెయిల్ చేసుకుంటూ వస్తూ ఉన్నారట. ఇదంతా కావాలనే చేస్తూ ఉన్నారని చెప్పి అంటూ ఉన్నారు. ఇంకోటి కూడా అన్నారు, the High Court according to sources has also not taken kindly to the proposal submitted by the state's road building department for the construction of judges quarters at the district level. District లెవెల్లో జడ్జెస్ క్వార్టర్స్ కట్టడం ఏదైతే ఉందో ఆ కట్టే కాంట్రాక్టర్లలో కూడా వాళ్లకు అసంతృప్తిగానే ఉందట. ఎందుకని the R&B department submitted a quote of over 6,500 per square feet, 6,500 square feet submit చేశారట. మామూలుగా యాక్చువల్ కాస్ట్ అంటే 300 రూపాయలకు మించి ఉండదట. This clearly smacks of collusion between the government department and the contractor lobby అట. కాంట్రాక్టర్ గవర్నమెంట్ టైఅప్ అయిపోయి వాళ్ళిద్దరూ కుమ్మక్కైపోయి ఈ విధంగా చేస్తూ ఉన్నారు. జిల్లా జడ్జిల క్వార్టర్స్లు కట్టేకట 6,500 స్క్వేర్ ఫీట్ ప్రపోజల్ ఇచ్చారట. మామూలుగా 3,000 ఉంటుందట. వీటన్నిటి మీద హైకోర్టు సీరియస్గానే ఉందట. అంతేకాదంట, construction of permanent building for the high court ఏదైతే ఉందో అది కూడా చాలా డిలే చేస్తూ ఉన్నారట. The construction remains incomplete even now despite having been started many, ఎప్పుడో మొదలెట్టారు, ఇంకా ఇది ఇంకా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్లు ఉందట. సో అటు బిల్లులు వెనక్కి పంపించడం మీదైనా, హైకోర్టు పూర్తి చేయలేకపోవడం మీదైనా, జడ్జీల క్వార్టర్స్ల విషయంలోనైనా హైకోర్టు జడ్జీలు చాలా సీరియస్గా ఉన్నారు. దసరా సెలవుల తర్వాత హైకోర్టు ప్రధాన న్యాయమూర్తితో దగ్గరికి దీన్ని తీసుకెళ్ళబోయి ఒక సీరియస్ యాక్షన్ హైకోర్టు తీసుకోబోతుంది అని వాళ్ళు రాసుకుంటూ వచ్చారు, అత్యంత విశ్వసనీయ వర్గాలు అని చెప్పి ఉటంకించుకుంటూ.